14 మార్చి 2024 దేశ రాజధాని ఢిల్లీ రామ్లీలా మైదానంలో ఈ డిమాండ్లపై అన్ని పంటలకు కనీస మద్దతు ధర 2050 సేకరణకు చట్టబద్ధత గ్యారంటీ ఇవ్వాలి, సమగ్ర రుణమాఫీ అమలు చేయాలి, విద్యుత్ ప్రైవేటీకరణ చేయవద్దు, ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు వద్దు. లెక్కంపూడి బేరీ మారణకాండలో ప్రధాన కుట్రదారులైన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అజయ్ మిత్రాను తొలగించి విచారణ జరపాలి, యువ రైతు శుభకరణ్ సింగ్ హత్యపై న్యాయ విచారణ జరపాలి, రైతు కూలీలకు నెలకు 10,000 పెన్షన్ ఇవ్వాలి, 4 లెటర్ల కోళ్లు రద్దు చేయాలి, ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ ఆపివేయాలి, అన్ని రకాల ప్రముఖులకు నెలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, LAR చట్టం 2013ని అమలు చేయాలి తదితర డిమాండ్లపై జరుగుతూ కిసాన్ మజ్దూర్ మహాపంచాయతీ విజయవంతం చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అనగా 6 మార్చి 2024 మధ్యాహ్నం 12 గంటల నుండి రాజమహేంద్రవరం అంబేద్కర్ సెంటర్లో, గోకవరం బస్టాండ్ దేవీ చౌక్ సెంటర్లో అఖిల భారత రైతు కూలీ సంఘం తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రచార సభలు నిర్వహించారు.
2024 మార్చి 14న ఢిల్లీలోని రామ్లీల మైదానంలో జరుగు కిసాన్ మహాపంచాయతీని జయప్రదం చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు లక్షలాది మంది ఆ యొక్క సభలో పాల్గొనున్నారు. కావున దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు రాజమండ్రి అంబేద్కర్ బొమ్మ సెంటర్లో అలాగే గోకవరం బస్టాండ్ వరకు ప్రదర్శన జరుపుతూ ఈ యొక్క ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా రైతు ఉద్యమకారులపైన పెట్టినటువంటి అక్రమ కేసులు ఎత్తివేయాలని, అలాగే చనిపోయినటువంటి రైతులు కుటుంబాలకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి, స్వామినాథన్ కమిషన్ రిపోర్టు ప్రకారం వ్యవసాయ పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని చెప్పి, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అలాగే అటవీ సంరక్షణ నియమాలను రద్దు చేయాలని, 2013 భూసేకరణ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని పలు డిమాండ్లతోని మార్చి 14 నాడు ఢిల్లీలో మహాపంచాయతీ జరుగుతూ ఉంది. దీనికి మొత్తం దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది కార్మికులు, యువజనులు, రైతులు, రైతు కూలీలు అందరూ హాజరవుతున్నారు. మరి ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా నుంచి కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నా ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లా వెంకటనాయుడు.